ఈ రకంగా ఇప్పుడు ముఖ్యంగా నేను మొదటిగా కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి. ఎందుకంటే ఈరోజు కొత్త రకంగా కొత్త వరవడి స్టార్ట్ చేసాం. ఈరోజు యంగ్ పాలిటీషియన్ చదువుకున్న వాళ్ళు, నేను పదిసార్లు చెప్తాను, ఏ రోజైతే ఎమ్మెల్యే అవుతారో ఆ రోజు మన మార్పు వస్తుందని. దాంట్లో భాగంగా ఈరోజు మొన్న వచ్చినప్పుడు ఫస్ట్ సెకండ్ డేట్ రోజు కలెక్టర్ గారు వచ్చినప్పుడు వారిని కోరడం జరిగింది, సార్ తప్పకుండా గ్రీవెన్స్ అనేది లో క్యాడర్ లెవెల్లో పెడితే బాగుంటుంది, చాలా మంది చాలా మంది తెలియదు కలెక్టర్ ఆఫీస్కి ఎట్ట పోవాలా, కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ గారిని ఎట్ట కలవాలా. సో దీంట్లో ఆలోచించి చేసి నేను ease of getting works done అనే ఆ కాన్సెప్ట్లో మరి మనమే ప్రజల దగ్గర పోదాం సార్ అని వెంటనే వారు స్పందించి ఇమ్మీడియట్గా లెవెన్త్ రోజు డేట్ ఇచ్చి వారే వారికి వారే నిన్న నాకు మాకు ఫోన్ చేసి మరి రేపు పెడుతున్నాం సుధీర్, మరి వస్తున్నారు కదా ఎమ్మెల్యే గారు అంటే ఎస్ అని చెప్పాం. ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకున్నాం. తర్వాత ఈరోజు పెట్టడం జరిగింది. ఈరోజు పెట్టడం ఎంత మంచి పని ఏంటంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది రోజు రావడం జరిగింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ గ్రీవెన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మేము అప్డేట్ చేసాం. తర్వాత ఇంకొక టూ హండ్రెడ్ మెంబర్స్ బయట ఉన్నారు. దీంట్లో వచ్చిన గ్రీవెన్స్లో ninety nine percent only revenue grievance. మేజర్గా ఈ దీని దీంట్లో పటాస్ గురించి డిస్కస్ పటాస్ గురించి రావడం జరిగింది. చాలా మటుకు ఎవరైతే దున్నుకుంటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ ఏది ఎప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దున్నుకుంటున్నారో వాళ్ళు కూడా రావడం జరిగింది. సార్ కూడా ఇమీడియట్గా ఆర్డర్స్ ఇచ్చి దాన్ని కన్సిడర్ చేసి ఏ రకంగా వాళ్ళకి పట్టా ఇవ్వాలని కూడా చేయడం జరిగింది. దీని మీద గట్టిగా అంటే సార్ని అడిగేది అంటే ప్రతి తొంభై రోజులకు ఒకసారి పెట్టండి సార్, ప్రతి తొంభై రోజులు మూడు నెలలకు ఒకసారి కానీ మీరే తమరు వారు ఇక్కడికే వచ్చి కూర్చొని చేస్తే, ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఒక పదో ఇరవై తగలుతా కానీ అంతమంది తగలేను. ఇప్పుడు మీరు వచ్చిన వెంటనే ఇప్పుడు దగ్గర పదిహేను వందల మంది దాటినారు, ఇంకొక రెండు మూడు వందలు బయట మంది ఉన్నారు. సో నిజంగానే గాడ్ will bless you sir. డెఫినెట్గా ఈ రకంగా మీరు కానీ చొరవ తీసుకొని మా మాలాంటి ఎమ్మెల్యేస్, యంగ్ ఎమ్మెల్యేస్ కానీ మీరు ఎంకరేజ్ చేయగలిగితే almost all problems can be solved. If it is if not all problems, at least if you can solve seventy percent that be great success to our government అని చెప్పి తెలియజేసుకుంటూ thank you thank you. Morning కూడా వచ్చిన తర్వాత సార్ వచ్చే ముందర ఈ రెయినీ సీజన్ రాబోతుంది, దాని మీద రివ్యూ మీటింగ్ పెట్టాం. డెఫినెట్గా మున్సిపాలిటీలు ఏవైతే ఫండ్స్ ఉన్నాయో లేదా కలెక్టర్ గారి కొంచెం ఫండ్స్ అడిగి తీసుకొని ఇమీడియట్గా ఏదైతే చెంబేడు కాలువ ఉందో దాన్ని మొత్తం కూడా థర్టీ సిక్స్ కిలోమీటర్లు సార్, అది అదంతా క్లీన్ చేయలేము ఇప్పుడు. దాన్ని అట్లీస్ట్ ఒక five six kilometres which cost about ఈ kilometre cost about twelve ten to twelve lakh rupees. దాన్ని మేము మేము వీలైతే మీరు ఒక సిక్స్టీ పర్సెంట్ ఇస్తే ఫార్టీ పర్సెంట్ మేము మున్సిపాలిటీని పెట్టుకుంటాం. అది కానీ తీయగలిగితే ఈ చుట్టుపక్కల ఏరియాస్ అన్నీ కూడా ఈ ముప్పు ప్రాంతం నుంచి పోతాయి. లేకుంటే వర్షం పడడం వల్ల పా నీళ్ళన్నీ కూడా లోపలికి వచ్చే పరిస్థితి ఉంది. డెఫినెట్గా దాన్ని దాన్ని will take up and action will be taken beforehand sir. దాని తర్వాత ఆగస్టు పదిహేను రాబోతుంది, అంటే పండుగ రోజు రాబోతుంది. జెండా పండగ కన్నా మా తల్లుల ఆనందం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ ఏదైతే ఫ్రీ బస్ మనం అనౌన్స్మెంట్ చేస్తున్నామో ఆ రోజు పొద్దున్న నుంచి వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్లో మేము ఎమ్మెల్యేస్ ఉండి ఆ రోజు ఒక వినూత్నంగా కార్యక్రమం ప్లాన్ చేశాం. మీరు కూడా మంచి, మీకు కూడా బాగుంటుంది. నేను రిష్తా ఇద్దరం కలిసి, వైఫ్ ఇద్దరం కలిసి ప్లాన్ చేసాం. ఆమె కండక్టర్గా ఉండబోతుంది, నేను డ్రైవర్గా రాబోతాను. సో ఇద్దరం కలిసి ఉండి అందరూ మహిళలను అందరూ కూడా తీసుకుపోయి కొంచెం దూరం తోలి వాళ్ళతో పాటు ఉండి ఇంటరాక్ట్ అయ్యి అది ఒక మంచి కార్యక్రమాన్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా బస్ స్టేషన్ నుంచి స్టార్ట్ చేస్తాం. అట్లనే మరి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇన్వైట్ చేస్తాం. ఒకసారి మీరు వీలైతే we have time, time permits, please come sir. And also ఆ రోజు జెండా వందనం చేసిన తర్వాత మిగతావన్నీ కూడా కార్యక్రమాలు ఫాలో చేస్తాం. అట్లనే రేపు ఈవినింగ్ అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి మరి రైతు భరోసా ఏదైతే మనకు పడిందో ఒక నూట యాభై నుంచి రెండు వందల ట్రాక్టర్లతో పెద్ద ర్యాలీ తీసి రైతులందరూ కూడా మరి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏపీ సీడ్స్ కూడా పెద్ద కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాం. అది దాని గురించి కూడా మీకు అతి త్వరలో ఈవినింగ్ లోపల మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.